Hello friends, welcome to Lucky's Kitchen. ఇవాళ మన కిచెన్లో Sitaphal Milkshake ఎలా తయారు చేయాలో నేర్చుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు సీజన్ వచ్చేసింది కదా, సీతాఫలాలు బాగా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇలా పెద్ద పెద్ద కళ్ళున్న సీతాఫలాలు నేను 3 తీసుకున్నాను. కొద్దిగా షుగరు, ఇలా నేను ఒక 2 పిస్తాలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 బాదం పప్పులు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము దీని గుజ్జు తీసుకొని ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఫ్రెండ్స్, నేను ఒక చిన్న బౌల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే మనం జ్యూసు పట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, జాలి, ఆ జాలి తీసుకున్నాను. ఇందులో మనము ఈ సీతాఫలం ఉంది కదా, ఇది ఓపెన్ చేసి స్పూన్తోన ఈ గుజ్జు ఏదైతే ఉందో గింజలతో పాటు ఇలా దీంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం తీసుకున్న 3 సీతాఫలాలు నేను ఇలా ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఇలా అంటే మొత్తం జ్యూస్ అంతా కిందికి వచ్చేస్తుంది ఫ్రెండ్స్, గింజలంతా మిగిలిపోతాయి. ఇలా కొద్దిగా గట్టిగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. చేస్తే మంచిగా వచ్చేస్తుంది గుజ్జంతా కిందికి వచ్చాక మనము మిక్సీలో షుగరు ఇది వేసుకొని మిక్సీ పట్టుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా నేను మొత్తం గుజ్జంతా కిందికి తీసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో గుజ్జు. ఇప్పుడు మనము దీన్ని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం తీసుకున్న గుజ్జు మిక్సీ జార్లో వేసేసాను ఫ్రెండ్స్. అలాగే షుగర్ కూడా వేసేసాను. ఇప్పుడు గ్రైండ్ పట్టుకుందాము ఫ్రెండ్స్. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను నేను. ఇందులో మనము ఒక చిన్న గ్లాసు పాలు పోసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్ మిక్సీ. ఫ్రెండ్స్, ఈ విధంగా మన మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము దీన్ని గ్లాస్లోకి తీసుకొని వెనీలా ఐస్ క్రీమ్తో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తాగుతారు. ఐస్ క్రీమ్ లేకున్నా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మనము గ్లాస్లోకి తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఎంతో tasty tasty Sitaphal milkshake ready అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఇలా కాజుతో కొద్దిగా బాదంతో ఐస్ క్రీమ్ కూడా పెట్టాను. పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.